వస్తుంది నేను ఎవరు వస్తా ఉండలేదు.
भारत माता की, भारत माता की, भारत माता की, जातिपिता महात्मा गांधी की।
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की।
भारत भाग्य विधाता Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जाहे तव शुभ आशीष माहे गाहे तव जय गाथा जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता की।
ఓకే.
भारत माता की, भारत माता की।
76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది పూర్వం బ్రిటిష్ పాలకులు 200 సంవత్సరాలు భారతదేశాన్ని నిరాఘాటంగా పరిపాలించిన సందర్భంలో మన భారతీయులందరూ కూడా వేరే దేశస్తులు మన దేశాన్ని పాలించుకోవడం అనేది కరెక్ట్ కాదు, మన దేశాన్ని మనమే పాలించుకోగల సత్తా మాకుంది కాబట్టి బ్రిటిష్ వాళ్ళను దేశాన్ని వదిలిపెట్టి పొమ్మని చెప్పి పూర్వం నుంచి మొదటి నుంచి ధర్నాలు ఉద్యమాలు చేయడం జరిగింది. ఈ స్వతంత్రం అనేది అంత సులభంగా వచ్చిందేం కాదు. కొన్ని వందల వేల మంది చనిపోయిన తర్వాత కళ్ళు కాళ్ళు గుడ్డి గుడ్డి అన్ని జైళ్ళలో మగ్గిన తర్వాత ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత మన పెద్దలందరూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు స్వాతంత్రాన్ని సంపాదించి సర్వస్వతంత్రంగా మనం అందరం ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో పూర్వీకులందరూ వారందరూ ప్రాణత్యాగాలు చేశారు. గాంధీ మహాత్మ నాయకత్వంలో, జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో, సుభాష్ చంద్రబోస్ నాయకత్వంలో ఈ ఉద్యమాలన్నీ జరిగి స్వాతంత్రానికి ఉద్యమం వచ్చేటంత వరకు పోరాటం జరిగింది. ఆ ఉద్యమంలో చివరిగా గాంధీ గారి ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో భారతదేశ ప్రజలందరినీ సమాయత్తం చేసి దేశ ప్రజలందరూ తిరుగుబాటు చేసిన సందర్భంగా ఎక్కడ కూడా మనం ఇప్పుడు పరిస్థితుల్లో ఈ దేశాన్ని మనం నిలబెట్టుకోలేమనే ఒక ఆలోచన వచ్చిన తర్వాతనే బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం ఇచ్చిపోయినారు. ఊరికే స్వాతంత్రం ఇలా ఎంతో మంది త్యాగదములు ఉరికంబాలు ఎక్కినారు. ఆ ఉరికంబాలు ఎక్కిన సందర్భంగా భగత్ సింగ్ కాల్ని ఉరి వేస్తామంటే జై భారత్ మాతాకి అని జై అరిచాడు. అట్లా చాలా మంది వందల వేల మంది చనిపోయిన తర్వాత స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రాన్ని మనము మన పూర్వీకులు ఆశించి భారతదేశం స్వాతంత్రంలో ఎంతో దేశం ముందుకు అడుగుతుంది, ప్రపంచ దేశాలలో అన్ని దేశాలతో పాటు సమానంగా అన్నిటికంటే ఉన్నతంగా మన దేశం ఉంటుందని ఒక అందరూ ఆశించి స్వాతంత్రం కోసం పోరాడడం జరిగింది. అదే మాదిరిగా మనమందరం కూడా అభివృద్ధి సాధించినాం. అన్ని రకాల కుల మతాలకు అతీతంగా మనం అన్ని రకాల కలిసి భారతదేశం అంతా సమైక్యంగా ఉంటున్నాం. భారతదేశం మొత్తం మీద ఇప్పుడు ఉండబడిన పరిస్థితుల్లో మూడవ స్థానంలో ఉంది ప్రపంచంలోనే. కాబట్టి మనమందరం కూడా స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళందరినీ ఈ రోజు కనీసం భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈరోజు మననం చేసుకోండి. మనందరం అనుభవిస్తున్నామంటే పూర్వీకులు ఎంతో మంది చనిపోయినారు, వందల మంది జైళ్ళలో మగ్గి చనిపోయినారు, తుపాకులకు బలైపోయినారు. ఈ మాదిరిగా తెచ్చిన స్వాతంత్రాన్ని నిజాయితీగా నీతిగా మనమంతా దినదిన కార్యక్రమాల్లో నిరంతరము జీవన విధానంలో ఒక నిజాయితీని మనం ఏర్పాటు చేసుకొని మనం జీవించాలి. అట్లా జీవించినప్పుడు మాత్రమే ఈ భారతదేశం ఉన్నత స్థాయి చేరుకుంటుంది. ప్రపంచ దేశాలలో భారతదేశం నంబర్ 1గా ఉండాలని మనం అందరం కోరుకోవాలి. అటువంటి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పెద్దలందరినీ మనసులో ఈరోజు ఇంత గొప్ప స్వాతంత్రాన్ని తెచ్చి మాకు స్వాతంత్రం అందించి స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం, స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోగలుగుతున్నాం, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామనే స్వాతంత్రం తెచ్చిన పెద్దలందరికీ కూడా మనము హృదయపూర్వకంగా వాళ్ళను స్మరించుకుంటూ నిరంతరము దేశ స్వాతంత్రం కోసం పాటుపడిన వాళ్ళను ప్రతిరోజు ఒకసారి మననం చేసుకోండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు ఇక్కడ సైనికులు కూడా రిటైర్ మిలిటరీలో ఉండి కొంతకాలం పనిచేసిన తర్వాత రిటైర్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా వచ్చినారు. వీరందరూ కూడా కొన్ని మన వాళ్ళ ఏం కావాలని మన బాలవీరారెడ్డి గారు అందరూ వచ్చి ఒక సైనిక స్తూపం ఏర్పాటు చేసుకోవాలి కావాలని అడిగినారు. దాన్ని కలెక్టర్ గారికి ఇవ్వడం కూడా జరిగింది. సైనిక స్తూపం త్వరలోనే స్థలం ఏర్పాటు చేసి వాళ్ళకి చెప్పి సైనిక స్తూపాన్ని కూడా, ఎందుకంటే
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
సైనికులు అనేవాళ్ళు, రైతులు అనేవాళ్ళు నిరంతరము భార్యాబిడ్డలను వదిలిపెట్టి పంటలు పండించి మనకు అందిస్తున్నారు. మరి సైనికుడు దేశాన్ని సరిహద్దుల్లో కాపలా కాస్తుంటే మనమందరము సుఖంగా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ప్రతిరోజు మనం బెడ్ కాఫీ తాగుతాం, ఎక్కడి నుంచి వస్తాడో అనేది గుర్తు పెట్టుకోండి. రైతులు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు కష్టపడి పాలు పిండి మనకు 5 గంటలకు బెడ్ కాఫీకి ఇస్తున్నారు. రైతును స్మరించుకోండి, సైనికుని స్మరించుకోండి. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన పెద్దలందరూ కూడా చాలా మంది తుపాకీ గుళ్ళకు గురైపోయిన వాళ్ళందరినీ స్మరించుకోండి. ఇంత సర్వస్వతంత్రమైన దేశం ప్రపంచంలో ఎక్కడా లేదు, ఒక్క భారతే, ఒక్క భారతదేశమే సర్వస్వతంత్రమైన దేశం.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
కాబట్టి.